పరిశ్రమల ప్రభావం వల్ల తమ జీవనోపాధి మీద ఆధారపడుతున్న ప్రభావాలను గురించి ఉప్పాడ ప్రాంత మత్స్యకారులు వ్యక్తపరిచిన ఆందోళనలు, వారి సమస్యలు నా దృష్టిలో ఉన్నాయి. ప్రస్తుత పరిస్థితుల మూలంగా మత్స్యకార కుటుంబాలు ఎదుర్కొంటున్న కష్టాలు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోగలను. ప్రస్తుతం నేను శాసనసభ సమావేశాల కారణంగా వ్యక్తిగతంగా వచ్చి మత్స్యకారులతో నేరుగా చర్చించలేకపోతున్నాను. అయితే వారి సమస్యల పరిష్కారం కోసం సోమవారం నుంచి, అంటే వచ్చే సారీ నిన్న, అంటే నిన్ననా మొన్న మొన్న సోమవారం నుంచి జిల్లా రాష్ట్ర స్థాయి అధికారులతో చర్చిస్తున్నాం. కంటిన్యూస్గా లాస్ట్ రెండు రోజుల నుంచి అట్లీస్ట్ ఆయన ఒంట్లో బాగాలేదు కాబట్టి ఆయన మార్నింగ్ ఒకసారి, తర్వాత కంటిన్యూస్గా దీని గురించి ఎలా చేద్దాం, ఏం చేద్దాం అనేది చర్చించిన తర్వాత నాకు వచ్చిన ఫైనల్ ఆయన దగ్గర నుంచి మెసేజ్ అనమాట. రాష్ట్ర స్థాయి అధికారులతో చర్చిస్తున్నాను, మీరు ప్రస్తావిస్తున్న ప్రతి సమస్యని పరిగణలోకి తీసుకొని పరిష్కార మార్గాలు అన్వేషించాలని ఆదేశించాను. కాలుష్య నియంత్రణ మండలి, పరిశ్రమలు, ఫిషరీస్, రెవెన్యూ ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్తో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఇందులో మత్స్యకార ప్రతినిధులు, స్థానిక నాయకులు కూడా స్థానం ఇవ్వాలని నిర్ణయించాము. ఒక కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకొని ఎలా అంటే దీనికి సంబంధించి ఇప్పుడు ఫ్యాక్టరీలు మనకు ఒకవైపు ఉద్యోగాలు కావాలి, మనకు పొల్యూషన్ ఉండకూడదు, అట్ the same time మనకి మన జీవనోపాధి కోల్పోకుండా కొంత నష్టపరిహారం అడుగుతున్నాం. సో దీని గురించి ఇది మన దగ్గర కాదు, ఇంకా చాలా చోట్ల ఉంది, ఉప్పాడ ఉంది, నక్కపల్లి, ఇలా చాలా చోట్ల ఉంది. కాబట్టి దీనికి సమన్వయం చేసుకుంటూ ఎలా చేయాలనే దాని గురించి ఆయన స్వయంగా ఆయన ఒక కమిటీని పెట్టుకొని ఆయనకి ఆ కమిటీ ఒకసారి మన మీతో కూడా పర్స్ పర్సనల్గా ఒకసారి మాట్లాడి దాన్ని సంబంధించి ఒక్కొక్క ఒక్కొక్క విషయం గురించి అర్థం చేసుకొని సమాలోచన చేసి ఆయనకి బ్రీఫ్ చేయడం కోసం ఒక కమిటీ ఏర్పాటు చేస్తున్నారు. సమస్యల పరిష్కారంతో పాటు జీవనోపాధ జీవనోపాధుల మెరుగుదల, తీర ప్రాంత గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకై ఈ కమిటీ దృష్టి పెడుతుంది. ఈ కమిటీ యొక్క ఏకైక పని ఇది ఒకటే, ఈ సమస్య తీర్చడం, ఈ సమస్యకి మార్గాలు ఏంటనేది మీ అందరితో కలిసి మాట్లాడడం. సో మీరు అర్థం చేసుకోవాలి, డిప్యూటీ సీఎం స్థాయిలో ప్రతిరోజు ప్రతిదీ మనం మాట్లాడలేకపోవచ్చు. సో అందుకని ఒక కమిటీ మనకు అందుబాటులో ఉంటే మన మనకున్న కష్టాలు, మనకున్న మన దగ్గర కూడా ఆలోచనలు ఉండొచ్చు. సో ఈ ఆలోచనల గురించి వాళ్ళకి చెప్పడం కోసం ఈ కమిటీ అవసరం. ఆ కమిటీ ఆయన స్వయంగా ఒకటి నిర్ధారించి పంపిస్తామన్నారు అన్నమాట. నష్టపరిహారం మదింపు గురించి ఈ కమిటీ చర్చిస్తుంది. ఈ కమిటీ మత్స్యకారుల సమస్యలను అధ్యయనం చేసి అమలు చేయదగిన సిఫార్సులతో కూడిన నివేదికను సిద్ధం చేస్తుంది. ఆ నివేదిక ఆధారంగా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే వీలైనంత త్వరగా పరిష్కరించాల్సిన సమస్యలు అవి ఏంటివనేది కూడా నేను మాట్లాడతాను. ఇప్పటికే వీలైనంత త్వరగా పరిష్కరించాల్సిన సమస్యలను గుర్తించడమైనది. మరణించిన పద్దెనిమిది మంది మత్స్యకారులకు సంబంధించి వారి కుటుంబాలకు చెల్లించాల్సిన బీమా మొత్తం చెల్లింపు, ఉప్పాడ ఫిషింగ్ హార్బర్ దగ్గర దెబ్బతిన్న పడవలకు నష్టపరిహారం చెల్లింపు అంశాలపై ఆ- ఆ- అధికారులని అధికారులతో చర్చించాను. ఇందుకు తగిన చర్యలు చేపట్టాలని ఆది- ఆదేశించాను. అలాగే మచిలీపట్నం, అంతర్వేది తదితర ప్రాంతాల్లో మత్స్యకారులకు వేట వెళ్లేందుకు అవకాశం ఇవ్వడం పైన ప్రత్యేక దృష్టి సారించాలని స్పష్టం చేశాను. ఈ అంశాలపై కమిటీ నివేదిక కోసం ఎదురు చూడకుండా ప్రాధాన్యంతో పరిష్కరించాలని తెలిపాను. ఇది మేము నెక్స్ట్ వీక్ నుంచి నేను స్టార్ట్, ఇది ఆయన కొంచెం బ- కొంచెం అసెంబ్లీ అయిపోతున్న వా- ఆయనతో కూర్చొని ఈ మూడు అంశాల గురించి ఇమీడియట్గా ఏదో ఒక సొల్యూషన్ తీసుకొచ్చే బాధ్యత నాది. ఆ జిల్లా కలెక్టర్గా నేను హామీ ఇస్తాను. నేను ఈ ఊర్లోనే ఉంటాను, మీరు ఈ ఊర్లోనే ఉంటారు. మీరు ఎప్పుడైనా నా కలెక్టరేట్ రావచ్చు, నేను మీ ఊరికి వస్తాను. ఈ మూడు అంశాల గురించి స్పష్టంగా ఆయన చెప్పింది ఏంటంటే, ఈ మూడు మాత్రం కమిటీలు గవర్నమెంట్ నుంచి జీవోల గురించి వెయిట్ చేయకుండా ఫస్ట్ ఇవి ఈ మూడు సెటిల్ చేయాలి. వాళ్ళు అడిగారు, ఇది చేయాలి అన్నట్లు స్పష్టమైన ఆదేశం ఇచ్చారు. ఆయన కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి దానికి సంబంధించిన మనీ ఏదైతే ఉందో రిలీజ్ చేయడానికి ఆయన ఈరోజు దానికి సంబంధించి ఒక లెటర్ కూడా నా వైపు నుంచి తీసుకున్నారు. అంటే ఏమేమి ఉన్నాయి, ఎవరెవరి పేర్లు ఉన్నాయి అనేది కూడా. ఫైనల్గా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం కష్టజీవులకు భరోసా కల్పిస్తుంది. ఈ కార్ ఈ క్రమంలోనే ఉప్పాడ మత్స్యకారుల సమస్యలను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తాను. వారి సంక్షేమానికి ప్రాధాన్యం ఇస్తాం. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే నేను స్వయంగా ఉప్పాడ మత్స్యకారులతో కూర్చొని అన్ని సమస్యలపై సమగ్రంగా చర్చిస్తాను. ఇది ఆయన ఈరోజు, అంటే మన పిల్లలు ఎవరు ఉంటే స్మార్ట్ స్మార్ట్ ఫోన్లో ట్విట్టర్లో కూడా పెట్టడం జరిగింది. సో ఇది ఆయన మాటగా నేను ఇవాళ చెప్పడం కోసం మీ దగ్గరికి వచ్చింది. దీంతో పాటు ఒక రెండు మూడు విషయాలు ఆ, నిన్న మాట్లాడిన వాటిలో ఆ, ఒకసారి నేను చెప్దాం అనుకుంటున్నాను. అది లిస్ట్ లిస్ట్ ఈ పొల్యూషన్ సంబంధించి, తర్వాత గ్రా ఈ గ్రామాల్లో ఉన్న యువతకి ఏవైతే ఉద్యోగాల గురించి అనుకున్నామో, నిన్న మా జాయింట్ కలెక్టర్ గారు చెప్పారు. బట్ ఇది ఆల్రెడీ సీఎం గారితో, డిప్యూటీ సీఎం గారితో డిస్కస్ చేసి నేను మళ్ళీ మీకు చెప్తున్న మాట ఏంటంటే, ఈ కమిటీ ఏదైతే ఫామ్ అవుతుందో అందులో స్థానిక నాయకులను కూడా భాగం చేసి దీనికి ఏంటి పరిష్కారం, దీనికి సంబంధించిన ఆ, ఆ, నష్టపరిహారం గురించి ఎలాంటి విధి విధానాలు ఉండాలి, తర్వాత ఎలాంటి ఆ, అంటే మిగతా చోట ఎలా చేస్తున్నారు అనేది ఒకస- ఒకసారి నిర్దిష్టంగా ఒకసారి ప్లాన్ చేసుకొని మీ సమక్షంలోనే దాని గురించి డిస్కషన్ చేసి ఫైనలైజ్ చేస్తామనేది ఈ పొల్యూషన్ గురించి, నష్టపరిహారం గురించి నేను చెప్పదలుచుకున్నది. ఇది కాకుండా ఏదైతే ఈ ఈ ఫిషర్మెన్ అదే మన బోట్లు ఏదైతే అమీనాబాద్లో పోతున్నాయి, డిజైన్ సంబంధించి ఇష్యూ ఉన్నాయనుకుంటున్నారో, ఉప్పాడ సంబంధించి మీకు గుర్తుందో లేదో, ఒక మూడు నెలల క్రితం మినిస్టర్ గారు కూడా వచ్చేసారు, వచ్చి ఇక్కడ చూసి చూసి వెళ్ళారు అనమాట. మొన్న పదహైదు పదహారు బీసీ జనార్దన్ రెడ్డి గారు వచ్చి, మీరు కూడా ఉన్నారు ఆ రోజు అనుకుంటా. ఆ రోజు జరిగిన తర్వాత ఏం జరిగిందో కూడా నేను చెప్తాను, అది మనకు తెలియకపోవచ్చు కానీ బట్ ఏదైతే ఇన్స్టిట్యూట్ అది తయారు చేసిందో ఆ డిజైన్ని, ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా వచ్చారు. నాకు తెలిసి ఒక మూడు వారాల క్రితం వచ్చి మీరు కూడా అందరూ వెళ్ళి వెళ్ళి వచ్చారనమాట. అక్కడ డిజైన్లో కొంత అడిషనల్గా చేయాల్సినది వాస్తవం. నేను చాలాసార్లు మన వాళ్ళు.